tenaliలోని శివాజీ చౌక్లోని శ్రీ కాళీమాత ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆదివారం శ్రీ చండికాదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక శివాజీ చౌక్లోని శ్రీ కాళీమాత ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు తొలి రోజు నుండి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయ కమిటీ చైర్మన్ గుమ్మడి రమేష్ నేతృత్వంలో దసరా నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం అమ్మవారు శ్రీ చండికాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ముప్పై రెండు సంవత్సరాలుగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. కాగా ఆలయం వద్ద ప్రతిరోజు నిర్వహిస్తున్న వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో అలరిస్తున్నాయి.
ముప్పై రెండు సంవత్సరాలుగా దేవి శివరాత్రి ఉత్సవాలు జరుపుతున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు చండీ చండికాదేవి వేషధారణలో వారు అమ్మవారు దర్శనమిస్తారు. ప్రజలందరూ కూడా ఆమె దర్శనం చేసుకొని చేసుకొని ఆమె యొక్క కృప కటాక్షలు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.